హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది తొలి ఏకాదసి వ్లాగ్ అండి. కాస్త లేట్ అయింది. ముందు వీడియోస్ అన్నీ పెండింగ్లో ఉండిపోయాయని చెప్పేసి అవన్నీ పెట్టిన తర్వాత నేను ఈ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అర్లీ మార్నింగే. ఇంకా నైట్ అయితే కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకొని అలా ముగ్గులు అయితే వేసేసుకుంటానండి. ఏదైనా ఫెస్టివల్ వచ్చినా సాటర్డేస్ అయినా కూడా ఈ విధంగా నేను చేసుకుంటూ ఉంటాను. ముగ్గులు అవి వేసుకొని దా అర్లీ మార్నింగే పూలు అవి తీసుకొని వచ్చానండి. సాటర్డే సాటర్డే ముందు నేను వీడియో షేర్ చేసుకున్నాను కదా మీతో, ఏడు శనివారాల వ్రతం అని. అవన్నీ ముందు రోజు వండి పువ్వులు అవన్నీ శుభ్రం చేసుకుంటున్నాను. ఏడు శనివారాల వ్రతానికి టెంకాయ కొట్టుకున్నాను. అంటే మామూలుగా అయితే ప్రతి సంవత్సరం నేనేం చేస్తాను, తొలి ఏకాదసి రోజే అది ఏ రోజైనా రానివ్వండి, ఆ రోజు కలసం పెట్టుకొని పూజ అయితే చేసుకుంటానండి. కానీ ఈసారి ఏడు శనివారాల వ్రతము తొలి ఏకాదసి కంటే ముందే స్టార్ట్ అయిపోయింది కనుక సాటర్డే చేయాల్సి వచ్చింది పూజ. అందుకని ఈ సండే తొలి ఏకాదసి రోజు నార్మల్గా ఇంకా పూలన్నీ తీసేసి పూలు మార్చేసి ఇంకా టెంకాయ అయితే కొట్టుకొని ధూపం అయితే ఇచ్చుకొని విష్ణు సహస్రనామం అయితే చదువుకున్నానండి. ఈరోజు చాలా ఇంపార్టెంట్ కదా, మన తెలుగు వాళ్ళందరికీ తొలి పండుగ కదండి. ఈ పండుగని అన్ని పండుగల్ని తీసుకొని వస్తుందన్నమాట మన కోసము. పల్లె వాళ్ళకైతే పక్కన స్కూల్ ఉంది కదా, బెల్ మోగుతుంది, ఇగ్నోర్ చేసేయండి. పల్లె వాళ్ళకు కూడా అంతేనండి. ఈ రోజంతా ఉపవాసం ఉండి పూజ చేసుకొని మరుసటి రోజు స్వామివారికి టెంకాయ సమర్పించుకొని ఇంట్లో అన్ని తీపి పదార్థాలు అంటే ఏమన్నా ఉంటాయి కదండి, పిండి పిండి వంటలు అవి చేసుకుంటారండి. నేను కూడా అంతే, ప్రతి తొలి ఏకాదశికి ఈ విధంగా అయితే ఉపవాస దీక్ష అయితే చేసుకుంటానండి నేను. ఇంకా దీపం అయితే వెలిగించుకుంటున్నాను. పూలు పెట్టడం ఎంతనో తీయడం కూడా అంతే కదండి. డైలీ ఈ విధంగానే నాకు క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఉంటుందండి. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. ఈ విధంగా ఐదు దీపాలు అయితే వెలిగించుకుంటానండి నేను. కామాక్షమ్మ దీపము, మామూలు దీపాలు, కంచు దీపాలు, వెండి దీపాలు అని చెప్పేసి ఈ విధంగా పెట్టుకుంటాను. ఐదు ఐదు దీపాలు వెలిగించుకుంటానండి. చెట్లో చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో కదా, రకరకాల పువ్వులు. ఆ పువ్వులు చూస్తేనే మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది కదండి. ఇంకా పూజ చేసే ఇంట్రెస్ట్ మరింత పెరుగుతుంది కదండి పువ్వులను చూసి. ఇంకా విష్ణు సహస్రనామం అయితే చదువుకున్నానండి. ఆ రోజు విన్నా కూడా మంచిదేనండి, చదవడానికి రాని వాళ్ళు. టెంకాయ కొట్టేసి హారతి అయితే ఇచ్చేసానండి.
ఓం నమో నారాయణ. ఈసారి ముందే స్టార్ట్ అయిపోయినాయండి ఏడు శనివారాల వ్రతం. ఎప్పుడు తొలి ఏకాదసి తర్వాత స్టార్ట్ అవుతూ ఉండే, ఈసారి శ్రావణ మాసం కూడా కాస్త ముందుగానే వచ్చేసింది. ఆగస్టు ఎనిమిదే కదండి మనకి వరలక్ష్మి వ్రతం. సో పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాలి, సండే కదండి, అలా వెళ్తూ ఉంటాను. అమ్మ కూడా నాకు పూలు తీసుకొని రా పూజకని చెప్పేసి అమ్మ ఫోన్ చేసిందండి. పూలు అయితే చాలానే ఉన్నాయి, నేను ఇన్ని పెట్టినా కూడా ఇంకా చాలానే మిగిలాయండి. కాబట్టి అమ్మ కోసం అయితే పూలు తీసుకొని తొందరగా వెళ్ళాలని నైన్ థర్టీ కల్లా వెళ్ళిపోయాను. అదండి అమ్మ చూడ, నేను దూరం నుంచి అయితే తీసానండి, ఆడ కూర్చున్నాను. ఇదండి పూలు అయితే పెట్టింది చూడండి అమ్మ, టెంకాయ కొట్టేసింది. ఏదో సింపుల్గా చేసుకుందండి ఆమె కూడా, ఆమెకు వచ్చినట్టుగా. దేవుణ్ణి భక్తితో కొలుచుకోవాలి కానీ ఏ విధంగా చేసినా కూడా మనల్ని నమ్మకం అండి. మనం దేవుడి మీద నమ్మకంతో చేయాలండి, అప్పుడే మనం అనుకున్నవన్నీ స్వామి మనకి ఇస్తూ ఉంటాడనమాట. ఇంకా అమ్మవారికి చీర తీసుకొని వద్దాం, ఆషాఢం సేల్ కదండి, అమ్మవారికి చీర తెద్దామని సౌత్ ఇండియాకి అయితే వెళ్ళామండి. మాంగళ్యకు కూడా వెళ్ళాము, సిఎంఆర్కి వెళ్ళాము. అక్కడైతే వీడియోస్ అయితే తీయలేకపోయినాను, ఇక్కడ మాత్రమే తీసానండి. అంటే ఓపిక లేదండి, ఇక్కడ ఉపవాసం అయితే ఉన్నాం కదా ఆ రోజు ఏకాదశి. అయినా అమ్మవారికి ఆ రోజు చీర తీసుకురావాలని, మాకు చౌడేశ్వరి దేవి పుట్టినరోజు వస్తుందండి అమ్మవారిది అమావాస్య రోజు, ఈ జూలై ఇరవై నాలుగో తేదీ అమ్మవారి పుట్టినరోజు అండి. అమ్మకు చీర ఒడిబియ్యం ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు ఆషాఢం ఆఫర్ కదా, మంచి ఆఫర్స్ ఉన్నాయండి. డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ మంచి ఆఫర్స్ ఉన్నాయి. నేను అమ్మవారికి ఏది తీసుకున్నానో, నేను డ్రెస్ కొన్ని డ్రెస్సెస్ కూడా తీసుకున్నానండి. అవి నేను ఇంకో బ్లాగ్లో మీకు షేర్ చేసుకుంటాను. నా పాపకు ఆకలేస్తుందని చెప్తే ఇంకా టీ బిస్కెట్ ఇప్పించాను. నేను కూడా కాస్త టీ అయితే తీసుకున్నామని మేము ముగ్గురం అక్కడ ఉండే వాళ్ళందరము ఉపవాసం అయితే ఉన్నామండి. అందుకనే టీ ఒకటే తాగేసాము. ఈవినింగ్ ఫోర్ థర్టీ అట్లయింది. ఇంకా సిఎంఆర్కి వెళ్ళాం, అట్లే పక్కనే కదా టవర్ క్లాక్ దగ్గర అని చెప్పేసి. బాబుకైతే తీసుకున్నానండి డ్రెస్సెస్, ఒక త్రీ ఫోర్ డ్రెస్సెస్ తీసుకున్నాను. పాపకు ఆల్రెడీ మాంగళ్యలో తీసుకున్నానండి. అవి మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంక ఇంటికైతే వచ్చేసాను, అప్పటికే ఎయిట్ ఓ క్లాక్ అయిందండి ఈవినింగ్. ఓకేనండి, ఈ వీడియో ఈరోజు ఈ వీడియోతో ఇంతటితో ఏం చేస్తున్నాను అంటే తొలి ఏకాదసి రోజు సండే వ్లాగ్ అండి ఇది, ఇంతటితో ఏం చేస్తున్నాను. ఇదే వీడియోలో నేను గురు పౌర్ణమి వ్లాగ్ కూడా ఇంక్లూడ్ చేశానండి. చిన్న వ్లాగే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి. మా వాడు చూడండి ఈ వేలైనా కూడా బొమ్మలు చూస్తున్నాడు అనమాట. అంతే వాడు.
నైట్ అయినా కూడా. ఓకేనండి, నెక్స్ట్ డే మిమ్మల్ని కలుసుకుంటాను గురు పౌర్ణమి రోజు. ఓకేనండి, ఇది గురు పౌర్ణమి రోజు వ్లాగ్ అండి. దీంట్లోనే ఇంక్లూడ్ చేశాను, చిన్నగా ఏదో షూట్ చేశానండి. అందుకని నాకు కూడా ఒక మెమొరబుల్గా ఉంటుంది కదా, ప్రతి ఇయర్ ఎలా చేసుకుంటున్నాం, ఎలా వెళ్తున్నాం అని చెప్పేసి. యాజ్ యూజువల్ అర్లీ మార్నింగే పూలైతే తీసుకొచ్చి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. మాకు రోజు ఇట్లనే మంచిగా వస్తాయండి పూలన్నీ. ఎర్ర మందారాలు, పింక్ కలర్వి, లైట్ కలర్వి, లైట్ ఎల్లో కలర్వి, ఇలా ఒక నాలుగైదు రకాలు ఉన్నాయండి. ఆరెంజ్ కలర్ ఇలా వస్తూ ఉంటాయి. ముద్ద మందారాలు కాస్త తక్కువగా వస్తున్నాయి కానీ పూలైతే చాలానే ఉంటాయి. ఇంకా గుడికి అయితే బయలుదేరానండి. అర్లీ మార్నింగే వెళ్తే కాస్త రష్ తక్కువగా ఉంటారు కదా అని చెప్పేసి ఆటోలో వెళ్ళిపోయాను. బాబుని పాప ఇంట్లోనే ఉన్నారండి. వాళ్ళు స్కూల్కి రెడీగా ఉండండి, నేను వస్తానని చెప్పి టిఫిన్ పెడతానని చెప్పి వచ్చేసానండి. ఇదైతే మన పోలీ ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ పక్కనే ఉంటుందండి దత్త మందిరం, అంటే గీతా మందిరం పక్కనే ఉంటుందండి దత్త మందిరం. చాలా ఫేమస్ టెంపుల్ ఇది కూడా. ఇక్కడైతే ఇంకా అర్లీ మార్నింగే కాబట్టి నేను సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ కల్లా వెళ్ళిపోయానండి గుడికి. ఇంకా సత్యనారాయణ వ్రతం కూడా రెడీ చేస్తున్నారు. అక్కడ టెంకాయ కొట్టించేసుకొని అలాగే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఓల్డ్ టౌన్లో ఉందండి ఈ టెంపుల్, దత్తాత్రేయ స్వామి టెంపుల్. చాలా మహిమగల టెంపుల్ అండి ఇక్కడ స్వామి. ఇంకా నేను అప్పటికి ఇంకా సెవెన్కే వెళ్ళాను కనుక ఇంకా అక్కడ అభిషేకాలు అయితే జరుగుతున్నాయండి. ఇంకా టెంకాయ పళ్ళు తీసుకుపోయినాను, అక్కడే పెట్టేశానండి. అంటే అందరు తీసుకొచ్చిన వాళ్ళందరూ అక్కడే పెట్టారు. ఇంకా మహామంగళారతి ఇచ్చేతలకి ఇంకా లెవెన్ థర్టీ అట్లా అవుతుందని చెప్పేసి మళ్ళీ లేట్ అవుతుంది కదా, పిల్లలు స్కూల్కి పంపించాలి అని. ఇంకా పక్కనే మూలాంజనేయ స్వామి టెంపుల్ ఉందండి, స్వామిని దర్శించుకొని అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందండి. అదే కాంపౌండ్లోనే అన్ని దేవుళ్ళు ఉన్నారండి. ఇదండి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ దర్శించుకొని ఇంటికైతే వెళ్ళిపోయాను. ఓకేనండి, ఈ రెండు మీతో షేర్ చేసుకుందామని రెండు ఇంక్లూడ్ చేశాను, తొలి ఏకాదసి, గురుపూర్ణిమ. ఓకే, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, thanks for watching. Take care, bye.